ఉపయోగపడేటువంటి ఆధారాలు ఏంటి అంటే, ఒకటి హుయాన్సాంగ్ ఇతని కాలంలో ఇతని ఆస్థానాన్ని సందర్శించినటువంటి ఇతని ఆస్థానాన్ని సందర్శించినటువంటి హుయాన్సాంగ్ రాసినటువంటి సి యూకి అనేటువంటి book, the story of Western Kings, the story of Western Kings. సియుకి అనేటువంటి బుక్కు, ఈ సియుకి అనేటువంటి బుక్కు హుయాన్సాంగ్ అనేటువంటి వ్యక్తి రాశాడు. హుయాన్సాంగ్ భారతదేశంలో ఆరు వందల ముప్పై నుంచి ఆరు వందల నలభై రెండు మధ్యలో ఉన్నాడు. ఆరు వందల ముప్పై నుంచి ఆరు వందల నలభై నాలుగు అండి, ఆరు వందల ముప్పై నుంచి ఆరు వందల నలభై నాలుగు మధ్యలో ఉన్నాడు హుయాన్సాంగ్ అనేటువంటి వ్యక్తి. ఈ హుయాన్సాంగ్ అనేటువంటి వ్యక్తి హర్షుడి యొక్క కోర్టులో ఉన్నటువంటి వ్యక్తి, హర్షుడి యొక్క రాజ్యంలో హర్షుడి యొక్క కోర్టులో ఉన్నటువంటి వ్యక్తి. ఈ హుయాన్సాంగ్ యొక్క గ్రేట్నెస్ గురించి, హుయాన్సాంగ్ యొక్క అడ్మినిస్ట్రేషన్ గురించి, పరిపాలన గురించి, మత విధానం గురించి, ప్రజల యొక్క సోషల్ స్టేటస్ గురించి, ఎకానమీ స్టేటస్ గురించి మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏ బుక్ అంటే హుయాన్సాంగ్ రాసినటువంటి సియుకి అనేటువంటి బుక్కు. అందుకే హుయాన్సాంగ్ని ఏమని పిలిచాం? ప్రిన్స్ ఆఫ్ ట్రావెలర్స్, అంటే యాత్రికులలో రారాజు అని పిలవడం జరిగింది. యాత్రికులలో రారాజు అని పిలిచాం. ఇంకా ఈయన గురించి తెలుసుకోవడానికి, హర్షుడు గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడేటువంటి శాసనాలు హర్షుడు వేయించినటువంటి, హర్ష అనేటువంటి వ్యక్తి కంపోజ్ చేసినటువంటి ఇన్స్క్రిప్షన్స్ ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. అవి Sonepat inscription, Sonepat inscription, Madhuban inscription, Madhuban inscription, Sonepat inscription, Madhuban inscription, Bansi Shera శాసనం, బన్సీ షేరా ఇన్స్క్రిప్షన్ అనేటువంటివి. ఇక్కడ రాశాను చూడండి, మళ్ళీ పైన రాస్తున్నాను చూడండి. సోనేపట్ శాసనం, మధుబన్ శాసనం, బన్సీ షేరా శాసనం అనేటువంటివి. సోనేపట్ శాసనం, మధుబన్ శాసనం, బన్సీ షేరా శాసనం. ఈ మూడు శాసనాలు ఎవరు కంపోజ్ చేశారు? హర్షుడు. ఈ మూడు శాసనాలు ఎవరు కంపోజ్ చేశారండి? హర్షుడు. ఈ మూడు శాసనాలు హుయాన్సాంగ్ రాసినటువంటి సియుకి అనేటువంటి బుక్కు, అదేవిధంగా హర్షుడు యొక్క కోర్టులో ఉన్నటువంటి పోయెట్ హర్షాస్ యొక్క లైఫ్ హిస్టరీ గురించి బాణుడు అనేటువంటి వ్యక్తి హర్షచరితం అనేటువంటి బుక్కును రాయడం జరిగింది.
బాణుడు అనేటువంటి వ్యక్తి ఏ బుక్కును రాశాడు? హర్షచరితం. అంటే బాణుడు రాసినటువంటి హర్షచరితం ద్వారా, హుయాన్సాంగ్ రాసినటువంటి సియుకి అనేటువంటి బుక్ ద్వారా, హర్షుడు అనేటువంటి వ్యక్తి వేయించినటువంటి మధుబన్ శాసనం, సోనేపట్ శాసనం, బన్సీషేరా అనేటువంటి ఈ శాసనాల ద్వారా మ్యాక్సిమం చరిత్ర తెలుసుకోవచ్చు. ఈ హర్షుడి యొక్క చరిత్ర అనేటువంటిది తెలుసుకోవచ్చు. మరి ఈ హర్షుడు అనేటువంటి వ్యక్తికి ఫస్ట్ ఎటువంటి టైటిల్స్ ఉన్నాయి, ఏం టైటిల్స్ ఉన్నాయి అనేటువంటిది చూద్దాం. హర్షుడు అనేటువంటి వ్యక్తికి ఏమనే టైటిల్స్ ఉన్నాయి అంటే రాజపుత్ర టైటిల్స్ అండి. రాజపుత్ర, శిలాదిత్య, మూడవ అశోక. రెండవ అశోకుడు ఎవరు? కనిష్కుడు. రెండవ అశోకుడు ఎవరు? కనిష్కుడు. మూడవ అశోక, సకలోత్తరాపదేశ్వర, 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 రాజపుత్ర, శిలాదిత్య, అశోకాత్రి, సకలోత్తరాపదేశ్వర అనేటువంటి టైటిల్స్ ఎవరికి ఉన్నాయి అంటే హర్షుడికి ఉన్నాయి. రాజపుత్ర, శిలాదిత్య, మూడవ అశోక, సకలోత్తరాపదేశ్వర. ఇప్పుడు ఒకసారి సకలోత్తరాపదేశ్వర అనేటువంటి టైటిల్ దగ్గరికి వద్దాం. సకలోత్తరాపదేశ్వర అంటే పేరులోనే ఉంది, టోటల్ నార్త్ ఇండియాను రూల్ చేసినటువంటి వాడు అని అర్థం. సకలోత్తరాపదేశ్వర అనేటువంటి టైటిల్ ఎక్కడ ఉంది అంటే ఈ టైటిల్ అనేటువంటిది బాదామి చాళుక్య రూలర్ అయినటువంటి రెండవ పులకేశి గురించి చెప్పేటువంటి ఐహోల్ శాసనంలో ఉంది. హర్షుడి యొక్క టైటిల్ సకలోత్తరాపదేశ్వర అని ఏ శాసనంలో, ఏ ఇన్స్క్రిప్షన్లో ఉంది? ఐహోల్. ఐహోల్ శాసనం అనేటువంటిది హర్షుడిని ఎలా పిలిచింది అంటే సకలోత్తరాపదేశ్వర అని పిలిచింది. ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏంటి అంటే దీనికి జస్టిఫికేషన్ ఇస్తున్నాను సకలోత్తరాపదేశ్వరకి. ఆరు వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఆరు వందల ముప్పై నాలుగో సంవత్సరంలో హర్షుడు అనేటువంటి వ్యక్తి దక్షిణ భారతదేశంపై అటాక్ చేయడానికి ప్రయత్నించాడు, సదరన్ ఇండియాపై అటాక్ చేయడానికి ప్రయత్నించాడు. అప్పుడు దక్షిణ భారతదేశాన్ని ఎవరు రూల్ చేస్తున్నారు అంటే రెండవ పులకేసి అనేటువంటి వ్యక్తి రూల్ చేస్తున్నాడు. ఈ పులకేసి టూ అనేటువంటి వ్యక్తి హర్షుడు అనేటువంటి వ్యక్తిని ఓడించాడు. హర్ష అనేటువంటి వ్యక్తిని ఎక్కడ ఓడించాడు అంటే on the river base of Narmada, Narmada నది ఒడ్డున ఓడించాడు. నర్మదా నది ఒడ్డున ఓడించాడు అని రెండవ పులకేసి హర్షుడిని నర్మదా నది ఒడ్డున ఓడించాడు అని రెండవ పులకేసి యొక్క విజయాల గురించి చెప్పేటువంటి శాసనం ఐహోల్ శాసనం. వేయించినటువంటి వ్యక్తి రవికీర్తి అనేటువంటి వ్యక్తి. వేయించినటువంటి వ్యక్తి రవికీర్తి. సంస్కృత భాషలో ఉందండి ఐహోల్ శాసనం. ఇప్పుడు చూడండి, రవికీర్తి వేయించినటువంటి ఐహోల్ శాసనంలో ఏముంది అంటే రవికీర్తి ఐహోల్ ఇన్స్క్రిప్షన్ కంపోజ్ చేశాడు. ఏముంది ఐహోల్ శాసనంలో అంటే, నా యొక్క రాజు రెండవ పులకేసి, నా యొక్క రాజు రెండవ పులకేసి సకలోత్తరాపదేశ్వరుడైన హర్షుడిని, నా యొక్క రాజు అయినటువంటి రెండవ పులకేసి సకలోత్తరాపదేశ్వరుడైనటువంటి హర్షుడిని నర్మదా నది ఒడ్డున ఓడించాడు. నర్మదా నది ఒడ్డున ఓడించి దక్షిణ భారతదేశానికి రాకుండా అడ్డుకున్నాడు అని ఏ శాస్త్రంలో చెప్పాడు? ఐహోల్ శాస్త్రం. ఎవరు చెప్పారు? రవికీర్తి అనేటువంటి వ్యక్తి. ఓకేనా? అంటే సకలోత్తరాపదేశ్వర అనేటువంటి టైటిల్ ఎక్కడుంది? ఐహోల్. ఎలా ఉంది? రెండవ పులకేసి సకలోత్తరాపదేశ్వరుడైనటువంటి హర్షుడిని ఓడించాడు అని ఉంటుంది ఐహోల్ శాసనంలో. అంతే, ఇంకెక్కడా ఉండదు. అంటే సకలోత్తరాపదేశ్వరుడైన హర్షుడు అంటే టోటల్ నార్త్ ఇండియాను రూల్ చేసినటువంటి వాడు అని అర్థం. అలా సకలోత్తరాపదేశ్వర అనేటువంటి టైటిల్ ఏ ఇన్స్క్రిప్షన్ లో ఉంది? ఐహోల్. ఎవరు వేశారు? రవికీర్తి. ఏ లాంగ్వేజ్ లో వేశాడు? సాంస్క్రిట్, సంస్కృత భాషలో వేయడం జరిగింది ఐహోల్ శాసనం అనేటువంటి దాన్ని. ఎవరి యొక్క గ్రేట్నెస్ గురించి చెప్పింది? రెండవ పులకేసి. హర్షుడు ఈ యుద్ధంలో ఓడిపోయాడా గెలిచాడా? ఓడిపోయాడు. ఏ నది ఒడ్డున? ఈ యుద్ధాన్నే నర్మదా యుద్ధము అని పిలుస్తారు. కొన్ని బుక్స్ ఆ యుద్ధానికి ఒక పేరు కూడా పెట్టాయి. ఏ పేరండి అది? నర్మదా యుద్ధము. ఈ యుద్ధాన్నే నర్మదా యుద్ధము అని కూడా పిలుస్తారు. ఆ నది ఒడ్డున జరిగింది కాబట్టి నర్మదా యుద్ధము అని పిలిచాయి. సరే, ఈయన టైటిల్స్ నేర్చుకున్నాం. రాజపుత్ర, శిలాదిత్య, మూడవ అశోక, సకలోత్తరాపదేశ్వర అనేటువంటి టైటిల్స్ గురించి నేర్చుకున్నాం. నెక్స్ట్ ఇది ఈ హర్షుడు అనేటువంటి వ్యక్తి యొక్క కోర్టులో కొంతమంది ఫేమస్ ఆథర్స్ ఉన్నారు. హర్షుడి యొక్క కోర్టులో ఉన్నటువంటి ఫేమస్ ఆథర్స్ ఎవరు అంటే, వాళ్ళు ఫేమస్ ఆథర్స్, వాళ్ళు రాసినటువంటి బుక్స్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ది బాణ లేకపోతే బాణుడు. హర్షుడి యొక్క ఆస్థాన కవిలాగా చెప్తాం. హర్షుడి యొక్క కోర్టులో ఉన్న పర్మనెంట్ ఆథర్ ఇతను. హర్షుడి యొక్క ఆస్థానంలో, హర్షుడి యొక్క కోర్టులో ఉన్నటువంటి ఆస్థాన కవి, పర్మనెంట్ ఆథర్ ఎవరు అంటే బాణుడు అనేటువంటి వ్యక్తి. అప్పుడప్పుడు క్వశ్చన్ అడిగేస్తాడండి, హర్షుడి యొక్క ఆస్థాన కవి పేరేంటి అంటాడు, బాణుడు అనేటువంటి వ్యక్తి. ఈ బాణుడు అనేటువంటి వ్యక్తి మూడు బుక్స్ రాశాడు. హర్షచరితం, కాదంబరి, పార్వతీ పరిణయం. హర్షచరితం, కాదంబరి, పార్వతీ పరిణయం అన్నీ కూడా సంస్కృత భాషలో రాసినవేనండి. పార్వతీ పరిణయం, హర్షచరితం, కాదంబరి, పార్వతీ పరిణయం అనేటువంటి బుక్స్ను రాశాడు ఎవరు అంటే బాణుడు అనేటువంటి వ్యక్తి. ఇతని యొక్క అంటే హర్షుడి యొక్క కోర్టులో ఉన్న పర్మనెంట్ ఆథరు. అదేవిధంగా హర్షుడి యొక్క కోర్టులో ఉండేటువంటి ఆస్థాన కవి ఎవరు అంటే బాణుడు. బాణుడు రాసినటువంటి బుక్కులు హర్షచరితం, కాదంబరి, పార్వతీ పరిణయం. హర్షుడు గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి బుక్కులు అది హుయాన్సాంగ్ రాసినటువంటి సియుకి బుక్కు, రెండోది బాణుడు రాసినటువంటి హర్షచరితం. అన్ని కూడా ఏ భాషలో రాశారు? సంస్కృతం. ఈయనతో పాటు మయూరుడు అనేటువంటి వ్యక్తి, మయూరుడు అనేటువంటి వ్యక్తి సూర్య శతకం, మయూరుడు అనేటువంటి వ్యక్తి సూర్య శతకం అనేటువంటి బుక్కుడు రాశాడు. మయూర అనేటువంటి వ్యక్తి సూర్య శతకం అనేటువంటి బుక్కును రాశాడు. భర్తృహరి అనేటువంటి వ్యక్తి సుభాషిత రత్నావళి లేకపోతే సుభాషితాలు అనేటువంటివి రాశాడు. భర్తృహరి అనేటువంటి వ్యక్తి సుభాషిత రత్నావళి, సుభాషితాలు లేకపోతే సుభాషిత రత్నావళి అనేటువంటి బుక్కును రాయడం జరిగింది. మయూరుడు అనేటువంటి వ్యక్తి సూర్య శతకాన్ని రాయడం జరిగింది. మయూరుడు అనేటువంటి వ్యక్తి సూర్య శతకాన్ని రాయడం జరిగింది. ఒక్కోసారి ఈ మయూరుడు అనేటువంటి వ్యక్తినే భాస్కరాచార్యుడు అని కూడా పిలవడం జరుగుతుంది. మయూరుడు అనేటువంటి వ్యక్తిని ఏమని పిలుస్తారు అంటే భాస్కరాచార్యుడు. భాస్కరాచార్యుడు లేకపోతే మయూరుడు అనేటువంటి వ్యక్తి సూర్య శతకాన్ని రాశారు. సూర్య శతకంతో పాటు మయూర శతకము అనేటువంటి దాన్ని రాయడం జరిగింది.
సూర్య శతకము లేకపోతే సూర్య శతకంతో పాటు మయూర శతకము అనేటువంటి బుక్కును రాయడం జరిగింది. మళ్ళీ చెప్తాను చూడండి, హర్షుడి ఆస్థానంలో ఉండేటువంటి పోయట్ల గురించి చెప్తున్నాను, ఇతని కాలంలో ఉండేటువంటి కొంతమంది ఆథర్స్ గురించి చెప్తున్నాను. బాణుడేమో ఇతను ఆస్థాన కవి, హర్షచరితం, కాదంబరి, పార్వతీ పరిణయం రాస్తే, భాస్కరాచార్యుడు లేకపోతే మయూరుడు అనేటువంటి వ్యక్తి సూర్య శతకాన్ని, మయూర శతకాన్ని రాశాడు. భర్తృహరి అనేటువంటి వ్యక్తి సుభాషిత రత్నావళి అనేటువంటి బుక్కును రాశాడు. ఈ సుభాషిత రత్నావళి అనేటువంటి బుక్స్ను రాసినటువంటి ఈ భర్తృహరి వీళ్ళందరూ కూడా హర్షుడి యొక్క హర్షుడి యొక్క కాలం నాటి వాళ్ళే. హర్షుడి యొక్క కాలంలో అన్నారు. ఓన్లీ కోర్టు పోయేటంటే ఆస్థాన కవి అంటే బాణుడు ఒక్కడే. అతని కాలంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు, అతని ఆస్థానంలో లేరు, అతని ఆస్థానంలో లేరు. అతని కాలంలో ఉండేటువంటి రచయితలు మయి భాస్కరాచార్యుడు మరియు భర్తృహరి అనేటువంటి వాళ్ళు. హర్షుడు కూడా స్వయంగా కవి. హర్షుడు అనేటువంటి వ్యక్తి స్వయంగా కవి. ఆయన కొన్ని బుక్స్ రాశాడు. హర్షుడు రాసినటువంటి బుక్స్ ఏంటి అంటే రత్నావళి, నాగానందం, ప్రియదర్శి. రత్నావళి, నాగానందం, ప్రియదర్శి. రత్నావళి, నాగానందం, ప్రియదర్శి. చాలాసార్లు అడిగినటువంటి బిట్లండి. హర్షుడు రాసినటువంటి బుక్స్ అండి అవి. హర్షుడు ఆయనే ఒక ఆథరు. ఆయన సంస్కృత భాషలో రత్నావళి, నాగానందం, ప్రియదర్శి అనేటువంటి బుక్స్ను రాశాడు హర్షుడు అనేటువంటి వ్యక్తి. ఈ హర్షుడు అనేటువంటి వ్యక్తి తన యొక్క లైఫ్ టైంలో అనేక చారిటీ యాక్టివిటీస్ అనేటువంటివి చేశాడు. అదేవిధంగా హర్షుడు అనేటువంటి వ్యక్తి మతపరమైనటువంటి కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. సెక్యులర్ థాట్స్ను కలిగి ఉన్నటువంటి వ్యక్తి హర్షుడు అనేటువంటి వ్యక్తి. ఇనీషియల్గా శైవ మతాన్ని ఫాలో అయినప్పటికీ తర్వాత బౌద్ధ మతంలోకి కన్వర్ట్ అవ్వడం జరిగింది. హర్షుడు అనేటువంటి వ్యక్తి బౌద్ధ మతంలోకి కన్వర్ట్ అవ్వడం జరిగింది. హర్షుడు అనేటువంటి వ్యక్తి ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అలహాబాదు దగ్గర ఉండేటువంటి ప్రయాగ అనేటువంటి ప్లేస్లో, అలహాబాదు దగ్గర ఉండేటువంటి ప్రయాగ అనేటువంటి ప్లేస్లో మహామోక్ష పరిషత్ అనేటువంటివి నిర్వహించేవాడు. మహామోక్ష పరిషత్ అనేటువంటిది నిర్వహించి అనేటువంటి ప్రోగ్రాం కండక్ట్ చేసి ప్రతి ఐదు సంవత్సరాలకి మహామోక్ష పరిషత్ అనేటువంటి ప్రోగ్రాంను కండక్ట్ చేసి ఆ ఐదు సంవత్సరాల కాలంలో తను సంపాదించినటువంటి డబ్బుని మొత్తాన్ని, తన యొక్క ఆస్తిని మొత్తాన్ని కూడా డొనేట్ చేసేటువంటి వాడు, తను సంపాదించినటువంటి ఆస్తి మొత్తాన్ని కూడా డొనేట్ చేసేటువంటి వాడు ఈ మహామోక్ష పరిషత్ అనేటువంటి ఆర్గనై ఈ మీటింగ్లో, ఈ సమావేశంలో. ప్రతి ఐదు సంవత్సరాలకి ప్రయాగలో కండక్ట్ చేస్తున్నాడు. తన జీవిత కాలంలో ఇటువంటి మహామోక్ష పరిషత్తులు ఆరు కండక్ట్ చేయడం జరిగింది. తన జీవిత కాలంలో మొత్తం ఎన్ని సమావేశాలు కండక్ట్ చేశాడు అంటే ఆరు సమావేశాలు కండక్ట్ చేశాడు. హుయాన్సాంగ్ అనేటువంటి వ్యక్తి ఆయన రాసినటువంటి సియుకి అనేటువంటి బుక్కులో ఏమన్నాడు అంటే, హర్షుడు అనేటువంటి వ్యక్తి ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ఈ అలహాబాదు దగ్గర ఉండేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి స్థలమైనటువంటి గంగా యమునా సరస్వతిల త్రివేణి సంగమమైనటువంటి ప్రయాగ అనేటువంటి ప్లేస్లో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మహామోక్ష పరిషత్ అనేటువంటి పేరుతో సమావేశం నిర్వహించేవాడు. ఈ మీటింగ్లో ఈ ఐదు సంవత్సరాల కాలంలో తను సంపాదించినటువంటి ఏవైతే డబ్బుందో దానిని అంతటినీ కూడా పేద ప్రజలకు డొనేట్ చేసేటువంటి వాడు, దానం చేసేటువంటి వాడు. ఇలా తన జీవిత కాలంలో ఆరు సమావేశాలు నిర్వహిస్తే ఆరవ సమావేశానికి నేను అటెండ్ అయ్యాను. ఆరవ సమావేశానికి ఎవరు అటెండ్ అయ్యారు? హుయాన్సాంగ్ అనేటువంటి వ్యక్తి అటెండ్ అయ్యాను అని ఏ బుక్లో చెప్పుకున్నాడు? సియుకి. ఇలా మహామోక్ష పరిషత్ గురించి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు? సియుకి అనేటువంటి బుక్. ఏమని చెప్పింది సియుకి అనేటువంటి బుక్కు? హుయాన్సాంగు అలహాబాదు దగ్గర ప్రయాగలో ప్రతి ఐదు సంవత్సరాలకి మహామోక్ష పరిషత్ అనేటువంటి పేరుతో సమావేశాలు నిర్వహించేవాడు. ఈ సమావేశాల్లో తన ఐదు సంవత్సరాల కాలంలో సంపాదించినటువంటి డబ్బునంతటినీ డొనేట్ చేసేవాడు. ఆరవ సమావేశానికి నేను అటెండ్ అయ్యాను, ఈ ఆరవ సమావేశంలో నేను పాల్గొన్నాను అని చెప్పాడు. ఎవరు అంటే హుయాన్సాంగ్. ఏ బుక్లో? సియుకి. అంటే మహామోక్ష పరిషత్ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి కండక్ట్ చేశాడు? ఐదు సంవత్సరాలు. మొత్తం ఎన్ని కండక్ట్ చేశాడు? ఎక్కడ కండక్ట్ చేశాడు? ప్రయాగ. ఎందుకు ప్రయాగలోనే కండక్ట్ చేశాడు? హోలీ ప్లేస్ కాబట్టి, అంటే పవిత్రమైనటువంటి స్థలం, గంగా యమునా సరస్వతి నదుల యొక్క త్రివేణి సంగమం కాబట్టి, పవిత్రమైనటువంటి స్థలం కాబట్టి అక్కడే కండక్ట్ చేశాడు. మరి దానితో పాటు హర్షుడు అనేటువంటి వ్యక్తి అన్ని మతాలతోటి, అన్ని మతాల ప్రజలతోటి ఆల్ రిలీజియన్స్ సమ్మిట్ అనేటువంటిది, సర్వమత సమ్మేళనం అనేటువంటిది కండక్ట్ చేశాడు. ఈయన బుద్ధిజాన్ని ఫాలో అయినప్పటికీ, బౌద్ధ మతాన్ని ఎంకరేజ్ చేసినప్పటికీ, బౌద్ధ మతాన్ని ఈయన అడాప్ట్ చేసుకున్నప్పటికీ, సెక్యులర్ థాట్స్ను కలిగి ఉండి అన్ని మతాల యొక్క ప్రజలతోటి సర్వమత సమ్మేళనం ఆల్ రిలీజియన్స్ మీటింగ్ అనేటువంటిది కండక్ట్ చేశాడు. ఈ మీటింగ్ని ఏమని పిలిచారు అంటే కనోజ్ అసెంబ్లీ అని పిలవడం జరిగింది. దీనిని ఏమని పిలిచారు అంటే కనోజ్ అసెంబ్లీ. ఆరు వందల నలభై మూడవ సంవత్సరంలో కనోజ్ అసెంబ్లీ అనేటువంటిది ఆరు వందల నలభై మూడవ సంవత్సరంలో కనోజ్లో కండక్ట్ చేశాడు. ఏంటి కనోజ్ అసెంబ్లీ ఏంటి అంటే ఆల్ రిలీజియన్స్ మీటింగ్ అనేటువంటిది, సర్వమత సమ్మేళనం అనేటువంటిది. ఈ ఆల్ రిలీజియన్స్ మీటింగ్ సర్వమత సమ్మేళనం అనేటువంటిది కండక్ట్ చేశాడు. ఈ కనోజ్ అసెంబ్లీ అనేటువంటి దానికి ఎవరు అధ్యక్షత వహించారు అంటే హుయాన్ సాంగ్. కనోజ్ అసెంబ్లీ యొక్క ప్రెసిడెంట్ ఎవరు అంటే హుయాన్ సాంగ్ అనేటువంటి వ్యక్తి. హర్షుడు అనేటువంటి వ్యక్తి ఆరు వందల నలభై మూడో సంవత్సరంలో ఈ మతాల మధ్య ఉండేటువంటి డిస్టర్బెన్సెస్ని తగ్గించడం కోసం, మతాల మధ్యలో ఉండేటువంటి టెన్షన్స్ని తగ్గించడం కోసం అన్ని మతాల యొక్క ప్రజలతో కలిసి, అందరూ మతాధి అన్ని మతాల యొక్క హెడ్స్తో కలిసి, మతాధికారులతో కలిసి ఆల్ రిలీజియన్స్ మీటింగ్ అనేటువంటిది, సర్వమత సమ్మేళనం అనేటువంటి దాన్ని నిర్వహించడం జరిగింది. ఎక్కడ కండక్ట్ చేశాడు అంటే కనోజ్ అనేటువంటి ప్రాంతంలో కండక్ట్ చేయడం జరిగింది. ఈ కనోజ్ అనేటువంటి ప్రాంతంలో కండక్ట్ చేసినటువంటి ఈ మీటింగ్ని కనోజ్ అసెంబ్లీ అని పిలవడం జరిగింది. ఏ సంవత్సరం కండక్ట్ చేశాడు? ఆరు వందల నలభై మూడవ సంవత్సరంలో. మరి ఈ కనోజ్ అసెంబ్లీకి ఎవరు అధ్యక్షత వహించారు? హుయాన్ సాంగ్ అనేటువంటి వ్యక్తి. హర్షుడు అనేటువంటి వ్యక్తి యొక్క టైటిల్స్ ఏంటి? హర్షుడు యొక్క టైటిల్స్ ఏంటి? రాజపుత్ర, శిలాదిత్య, అశోకాత్రి, సకలోత్తరాపదేశ్వరుడు. ఏ సదరన్ ఇండియన్ రూలర్ చేతిలో ఓడిపోతాడు? రెండవ పులకేశి చేతిలో ఓడిపోతాడు. ఇలా రెండవ పులకేశి చేతిలో ఓడిపోయాడు అని ఏ శాస్త్రం ఇన్ఫర్మేషన్ ఇస్తుంది?
ఐహోల్ శాసనాన్ని ఎవరు కంప ఎవరు కంపోజ్ చేశారు? రవికీర్తి అనేటువంటి వ్యక్తి. ఐహోల్ శాసనం అనేటువంటిది సంస్కృత భాషలో వేసినటువంటి శాసనం. సకలోత్తరాపదేశ్వర అనేటువంటి టైటిల్ ఈ శాసనంలో నుంచే తీసుకున్నారు. నర్మదా నదిని దాటకుండా ఈ హర్షుడిని అడ్డుకున్నటువంటి వ్యక్తి కూడా రెండవ పులకేశి అనేటువంటి వ్యక్తి. హర్షుడు అనేటువంటి వ్యక్తి అనేక బుక్స్, అంటే ఆయన జీవిత కాలంలో సంస్కృత భాషలో మూడు బుక్స్ను రాశారు. రత్నావళి, నాగానందం, ప్రియదర్శి. ఇతని ఆస్థాన కవి బాణుడు, ఆయన మూడు బుక్స్ రాశాడు. హర్షచరితం, కాదంబరి, పార్వతీ పరిణయం. ఇతని కాలంలోని భాస్కరుడు లేకపోతే భాస్కరాచార్యుడు లేకపోతే మయూరుడు అనేటువంటి వ్యక్తి సూర్య శతకాన్ని